మాటలకు అందని అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే. పొత్తిళ్లలో పసికందును చూసి ప్రసవ వేదన మర్చిపోయేది అమ్మ. బ్రహ్మ సృష్టించిన వాటిలో అమ్మను మించిన అపురూపం అనేది ఇంకా ఏదీ లేదు. మాటలకు అందని ప్రేమ అమ్మ ప్రేమ. అటువంటి అమ్మ గురించి ఎంత మాట్లాడుకున్నా, మనం ఎన్ని తన గురించి చేసినా కూడా తక్కువే. తన ప్రాణాన్ని పణంగా పెట్టి మనకు ఊపిరిపోస్తుంది. అటువంటి అమ్మలందరికీ ఒక్క మదర్స్ డే రోజునే కాకుండా ప్రతిరోజు తనని చాలా బాగా చూసుకుందాం. Happy Mother's Day. అటువంటి అమ్మలందరికీ అందాన్ని మరింతగా మెరుగుపరిచే ఒక మంచి టిప్ అయితే మీకు ఈరోజు తీసుకొని వస్తున్నానండి. అదే rose powder. మన స్కిన్ గ్లోని పెంచుకోవడానికి మార్కెట్ నుండి రకరకాల ప్రొడక్ట్స్ తెచ్చుకుంటాం. అందులో రోజ్ వాటర్ కూడా ఉంటుంది కదా. ఒక్క రోజ్ వాటర్నే కాదు, రోజ్ పౌడర్ని కూడా మనం ఇంట్లోని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేటంత వరకు ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించేటంత టైంలో ఒక్క 5 నిమిషాలు మన గురించి టైం స్పేర్ చేస్తున్నామా? ఇంట్లో వాళ్ళ గురించి, వాళ్ళ హెల్త్ గురించి ఎంత కేర్ తీసుకుంటామో మన గురించి కూడా మనం అంతే కేర్ తీసుకోవాలి. మనం బాగుంటేనే, అంటే ఆడవాళ్ళు బాగుంటేనే ఇంట్లో అందరూ బాగుంటారు. ఒక్కరోజు మనం డీలా పడిపోయినా కూడా వాళ్లకు ఏమీ తోచదు. ఏం చేయాలి అన్నా కూడా వాళ్లకు తెలియదు. తెలియదు అని కాదు, మన మీద డిపెండ్ అయి ఉంటారు కదా. అందుకనే వాళ్ళకు కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న పనులు చెప్పాలి. మనం కూడా వాళ్ళతో పాటు కొంత హెల్త్ కేర్ తీసుకోవాలి, అలాగే స్కిన్ కేర్ కూడా తీసుకోవాలి. దాని గురించి ఈరోజు ఒక మంచి టిప్ అయితే తీసుకొని వచ్చాను మీ ముందుకు. రోజ్ పౌడర్ని ఇంట్లోనే ఆర్గానిక్గా ఎలాగ ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ పౌడర్ వలన మనకు స్కిన్ చాలా బ్రైట్గా, గ్లోగా వస్తుంది. ఇక్కడ నేను కలర్ గురించి అయితే చెప్పట్లేదండి. అది మనం వైట్గా ఉన్నా, కొంచెం నల్లగా ఉన్నా కూడా స్కిన్లోని గ్లో అనేది ఇంపార్టెంట్. ఇక్కడ కలర్ కాదండి, గ్లో. చాలామంది ఇంట్లోనే గులాబీ మొక్కల్ని పెంచుతూ ఉంటారు. ఇంట్లోనే ఉండే గులాబీ పూలతో ఆర్గానిక్గా రోజ్ పౌడర్ని, రోజ్ వాటర్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మాకు ఇంట్లోని గులాబీ మొక్కలు పెంచే ప్లేస్ లేదు అని అంటారా? మార్కెట్లోని చాలా ఈజీగానే దొరుకుతాయి. ఇందులోని మనం నాటు గులాబీలు కానీ సెంటెడ్ గులాబీలను కానీ యూజ్ చేస్తే రిజల్ట్ అనేది ఇంకా ఇంకా బాగుంటుంది. మాకు తప్పదు, ఇంకా సోర్స్ లేదు అనుకున్న వాళ్ళు మాత్రం హైబ్రిడ్ గులాబీలను యూజ్ చేయండి. నేను మార్కెట్కి వెళ్ళినప్పుడైతే ఈ సెంటెడ్ గులాబీలను తీసుకొని వచ్చాను. ఇవన్నీ కలిపి నాకు 70 రూపీస్కి అయితే ఇచ్చారు.
ముందుగా కవర్లో ఉన్న పూలన్నింటినీ కూడా ఒక 2 ప్లేట్లలో వేసేసాను. పూల నుండి తొడిమలను తీసిన తరువాత వాటిని వేస్ట్ చేయకుండా మొక్కల్లో మట్టిలో వేసేస్తానండి. అది మంచి ఇంట్లో ఉండే మొక్కలు ఉంటాయి కదండి, వాటికి మంచి కంపోస్ట్గా యూజ్ అవుతుంది కనుక అన్నింటినీ పక్కన పెట్టుకొని వాటి మట్టి లోపల పెట్టేస్తాను. ఇలా పూల నుండి రెక్కలను వేరు చేసుకొని ఒక్కసారి లైట్గా వాష్ చేసుకోండి, మరీ గట్టిగా వాటిని నొక్కేయవద్దు. ఇలా కడిగిన పూల రేకులను ఒక పల్చటి క్లాత్ తీసుకొని నీడలోనే మనం ఇంట్లో ఆరబెట్టుకోవాలి. దీనికి పెద్దగా ఎండ అవసరం లేదండి. ఎండలో కంటే నీడలో ఆరబెట్టుకోవడమే చాలా మంచిది. ఇది నీడలో ఆరబెట్టినా కూడా 2 రోజుల్లో చాలా బాగా ఆరిపోతాయి. మొత్తం పూల రేకులన్నీ కూడా ఎండిపోయి మంచిగా ఉంటుంది. కానీ ఇక్కడ ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలండి, మనం ఎక్కడైతే పూల రేకులను ఆరబెట్టుకుంటున్నామో అక్కడ చుక్క కూడా వాటర్ తగలకుండా చూసుకోవాలి. ఎందుకంటే వాటర్తో తడిచి అలా ఉండే పూలరేకులన్నీ కూడా కుళ్ళిపోతాయి. కనుక మనం వాటికి వాటర్ తగలకుండా చూసుకోవాలి. ఇలా డ్రై అయిపోయిన పూలరేకులను మిక్సీలో వేసుకొని పౌడర్గా చేసుకోవచ్చు. అది ఫైన్ పౌడర్గానే అవ్వక్కర్లేదండి, మామూలుగా కూడా ఎలా అయితే అయిందో అలా ఉంచేసుకోండి. కొంచెం బరకగా ఉన్నా కూడా పర్వాలేదు. ఇలా వచ్చిన రోజ్ పౌడర్ని మనం ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా మిక్సీలో గ్రైండ్ చేసిన rose powder అయితే కూడా మంచి కలర్ వస్తుంది. దీనికి మనం ఇంకా ఏ కలర్స్ కూడా ప్రిజర్వేటివ్స్కి ఏమీ యూజ్ చేయటం లేదండి, కెమికల్స్. మనం న్యాచురల్గా ఆర్గానిక్గా మనం రోజ్ పౌడర్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. ఇప్పుడు ఇది ఎలా యూజ్ చేయాలి అని అనుకుంటున్నారా? స్నానం చేసే ముందు పాలమీగడ తీసుకొని దాంట్లో ఒక్క హాఫ్ టీ స్పూన్ కానీ ఒక టీ స్పూన్ కానీ మీకు సరిపడినంత కొంచెం కలుపుకొని వాటిని ఫేస్కి అప్లై చేసుకొని మసాజ్ చేసుకొని కొంచెం డ్రై అయిన తర్వాత వాటిని స్క్రబ్ చేసుకొని స్నానం చేసేయండి. స్కిన్ అంతా స్మూత్గా బ్రైట్గా అవుతుంది. ఇది ఒక్క రోజులో అయిపోయేది కాదండి. మనం ఏ ఫేస్ ప్యాక్ యూజ్ చేసినా కూడా రిజల్ట్ అనేది కంటిన్యూగా 3-4 మంత్స్ వాడితే మనకు మంచి రిజల్ట్ కనబడుతుంది. వాడిన ఒక్క రోజుకే ఏది కూడా మనకి రిజల్ట్ కనిపించదు. సున్నిపిండిలో కూడా పిల్లలకు మనం మిక్స్ చేసి దాన్ని కూడా రాయొచ్చండి. ఇంకా మనం దీన్ని చాలా విధాలుగా యూజ్ చేయొచ్చు. అంటే కాఫీ పౌడర్లోని కొంచెం rose powder, శనగపిండి, తర్వాత బియ్యం పిండి కానీ వేసుకొని దాన్ని కూడా స్క్రబ్లా యూజ్ చేసుకుంటే అది కూడా మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఇంకొకటండి, మన ఫేస్ పైన ఎప్పుడూ కూడా హాట్ వాటర్ని యూజ్ చేయకూడదు. చల్లనీటితో మనం ఎప్పుడైనా ఫేస్ వాష్ చేసుకుంటే ఫేస్ అనేది ఫ్రెష్గా ఉంటుంది, స్కిన్ అనేది కూడా హెల్తీగా ఉంటుంది. ఇలా ఈజీగా మీరు ప్రిపేర్ చేసుకొని ఒక 3-4 మంత్స్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. బయట స్టోర్ చేసుకోవచ్చు, కానీ మనం వాటర్ తగిలితే మాత్రం పాడైపోతుంది పౌడర్ అనేది. కనుక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మనం యూజ్ చేసుకునేటప్పుడు మాత్రం బయట పెట్టుకోండి. ఎప్పుడు ఇంట్లో వాళ్ళ గురించి, పిల్లల ఆరోగ్యం గురించి, వాళ్ళ అందం గురించే కాదు, అప్పుడప్పుడు మనం కూడా మన హెల్త్ గురించి, మన స్కిన్ కేర్ గురించి ఆలోచించాలి. పిల్లలకు సున్నిపిండి చేసేటప్పుడు కూడా ఈ గులాబీ రేకులను మనం వేసేయవచ్చు. దానివలన కూడా మనకు స్కిన్ అనేది స్మూత్గా వస్తుంది. బయట కొనే rose powder కానీ, రోజ్ వాటర్ కానీ, ఇంకా ఏమైనా ఫేస్ ప్యాక్స్ కానీ మనం కొంటాం కదా, వాటిలో ప్రిజర్వేటివ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి, కెమికల్స్ కూడా. కనుక మనం ఇలానే ఇంట్లోని ఆర్గానిక్గా ప్రిపేర్ చేసుకొని మన అందాన్ని మరింతగా మెరుగుపరుచుకోవచ్చు. ఇంట్లో మనం యూజ్ చేసుకునే ఆర్గానిక్ రోజ్ పౌడర్తో మన స్కిన్ని బ్రైట్గా, మంచి గ్లోగా వచ్చేలాగా చేసుకోండి. స్కిన్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. స్కిన్ ప్రొడక్ట్స్ అనేవి ఎప్పుడైనా కూడా బయట వాటి కంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వాటితోనే మంచి ఫలితం ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, మీకు యూస్ఫుల్గా ఉందంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఈ ఫేస్ ప్యాక్ యూస్ చేసిన తర్వాత సోప్ యూస్ చేయొచ్చా లేదా అనేది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది కదా, అటువంటిది ఏమీ లేదండి. సోప్ కూడా మనం యూజ్ చేయవచ్చు. కానీ సోప్ ఎప్పుడు కొన్ని కెమికల్స్ తక్కువగా ఉన్నది మాత్రమే యూజ్ చేయండి. మన స్కిన్కి చాలా హెల్తీగా ఉంటుంది. ఇంకొకసారి ఈ సృష్టిలో ఉన్న అమ్మలందరికీ కూడా హ్యాపీ మదర్స్ డే. అమ్మలందరూ కూడా చాలా హ్యాపీగా ఉండటానికి ట్రై చేయండి. Thank you for watching.